సుబ్రహ్మణ్యం షష్ఠి మహిమాన్వితం తెలుసుకుందాం. అడ్డంకులు తొలగించే దేవుడు, ఆశలు నెరవేర్చే దేవుడు స్కందుడు. భక్తుల మనసుల్లో ధైర్యాన్ని నింపే దేవుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. ఆయన ఆరాధనకు అత్యంత పవిత్రమైన రోజు సుబ్రహ్మణ్యం షష్ఠి. ప్రతి నెలా వచ్చే ఈ శుభదినం కార్తికేయుని కరుణను పొందేందుకు పరమౌషధంలా భావిస్తారు. ఈ రోజు పొడుస్తుంది భక్తికి కొత్త వెలుగు. పురాణాలు చెబుతున్నాయి, ఈ రోజే స్కందుని దివ్యశక్తి సంపూర్ణమై లోకాల్లోని చెడు శక్తులను సంహరించి సత్యం, శాంతి, శౌర్యం వెలిగించిన రోజు. ఈ రోజు చేసిన ఒక్క పూజ, ఒక్క జపం, ఒక్క దీపారాధన భక్తునికి విశేష పుణ్యఫలాలు ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్యం షష్ఠి వ్రతం లభించే మహోన్నత ఫలితాలు. సంతానప్రాప్తి ఆశించే దంపతులకు అద్భుతమైన శుభదినం. నాగదోషం, పితృదోషాలలో ఉపశమనం. అడ్డంకులు, భయాలు, శత్రుబాధలు తొలగింపు. మనశ్శాంతి, ఉద్యోగ వ్యాపార విజయాలు, గృహసుఖం, ఐశ్వర్యం, కుటుంబ పరిరక్షణ. స్కందుడు అడ్డంకులను అశేషంగా ఛేదించి సత్పథం చూపించే దేవుడు. ఓం నమో సుబ్రహ్మణ్య స్వామినే నమః.